హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్లో మీరే నాకు న్యాయం చెప్పాలి. మా అత్తయ్య నన్ను రోజు ఫోన్ చేసి ఎలా torcher చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అనేది కూడా మీకైతే చెప్తాను. మీరే న్యాయం చెప్పాలి, నేను కరెక్టా మా అత్తయ్య కరెక్టా అని. ఇక్కడ హవీకి అయితే పాపం చెవులో చాలా గుబులు వచ్చేసింది. మేమేమో తొందరగా క్లీన్ చేయము అంటే చెవులో ఇన్ఫెక్షన్ అవుతుందేమో అని చెప్పి. సో ఇంక పాపం చెవు దురద దురద అంటే చిన్నగా ఇంక ఇయర్ బడ్తో అయితే తిప్పాము.
చెప్పు ఎక్సర్సైజ్ మా.
పడతావు నాన్న. అది ఫైనల్గా అలా ఆడుకోవాలని తెలియలేదు నాన్న అందరికీ. ఇంక మొత్తానికి అవి దాంతో అలా ఆడుతున్నాడు అన్నమాట ఎక్సర్సైజ్ది. ఇంకా వంట కూడా ప్రిపేర్ చేసేసాను. వంట ప్రిపేర్ చేసాను. మా వారు కూడా రెడీ అయిపోయారు. మాకైతే ఒక చిన్న పని ఉంది, దాని గురించి బయటకు వెళ్ళాలి. ఇంకా నేను కూడా రెడీ అయిపోయాను. ఏంటోనండి, నిద్ర లేగడమే లేట్ అయిపోతుంది, నైట్ పడుకోవడం లేట్ అయిపోతుంది. తొందరగా లేస్తే తొందరగా పడుకుంటాము, లేట్గా పడుకొని లేట్గా లేస్తే మళ్ళీ నెక్స్ట్ రోజు కూడా అంతే. సో మొత్తానికి నేనైతే ఇలా రెడీ అయ్యా. సో జుట్టుకైతే ఆయిల్ పెట్టాలనిపించట్లేదు, మళ్ళీ ఈ హెయిర్ స్ట్రైట్గా ఉంది కదా అది పోతుంది అని చెప్పేసి. కానీ ఎప్పటికైనా తప్పదు, మన జుట్టు మనకు రావాలి కాబట్టి. ఇంకా నాకు తెలిసి నేను రేపు ఆయిల్ పెట్టేస్తాను. సో ఇక్కడ మా ఆయనకి నాకు ఏదో జరుగుతుంది, ఏం జరుగుతుందో కూడా నాకు గుర్తులేదు. ఈ హవి ఇది ఒక్కటి మాత్రం సైలెంట్గా తాగుతాడు. ఫస్ట్ రోజు అయితే ఫుల్ ఏడ్చాడు, సెకండ్ రోజు ఫుల్ ఏడ్చాడు, తర్వాత మాత్రం జస్ట్ వాటరే కదా మంచిగా తాగుతున్నాడు. ఫీవర్ మాత్రం అసలు అవికి తగ్గట్లేదు, ఎందుకు తగ్గట్లేదు ఏంటో అర్థం కావట్లేదు. ఒక 10 డేస్ లోపే మళ్ళీ వచ్చింది. మెడిసిన్ ఆపితే మళ్ళీ వస్తూనే ఉంది. చూడాలి, 3 డేస్ కోర్స్ అని చెప్పారు కదా, 3 డేస్ కోర్స్ అయిపోతే కానీ ఏ విషయం చెప్పలేరు డాక్టర్స్ అయినా సరే. మెడిసిన్ అయితే నేను ఆపకుండా వేసేస్తున్నా. ఇక ఈయన గారికి తల దువ్వుతుంటే దువ్వించుకోడు, ఆ పని ఈ పని ఈ పని ఆ పని చేస్తూ ఉంటాడు. ఇక కిందకి తీసుకెళ్తే రోడ్ల మీద పరిగెడతా ఉంటాడు. కానీ ఇంకా పిల్లోడిని వేసుకొని తిరగాలి తప్పదు, ఏం చేస్తాం. ఎవరైనా ఉంటే పిల్లోడిని వదిలేసి చక్కగా తిరగచ్చు, అంటే తిరగడం అనేది కామను. కళ్ళజోడు పెట్టి టోపీ పెట్టాను. ఇంక ఇప్పుడు కళ్ళజోడు వద్దంట, మొయ్యలేడు. బైక్ మీద వెళ్ళేటప్పుడు కూడా కాసేపే కళ్ళజోడు టోపీ, ఇంక తర్వాత ఉంచుకోడు, మొయ్యలేడు అనమాట అయ్యగారు. అయ్యగారికి కంఫర్ట్ జోన్ కావాలి మీ హవి బాబుకి. మళ్ళీ నన్ను తిట్టవాకండి, అమ్మో మా హవిని ఏమనొద్దు అని చెప్పి. సో అదనమాట. ఇంతకు మా అత్తయ్య నన్ను ఏం torcher చేస్తున్నారో చెప్పలేదు కదా మీకు. పూట పూట ఫోన్ చేస్తారు, హవికి ఫీవర్ తగ్గిందా అంటారు. లేదు అత్తయ్య అంటాం. అప్పుడు అత్తయ్య అంటారు తెలుసా, ఎందుకు తగ్గలేదు, ఎందుకు తగ్గలేదు, ఎందుకు తగ్గలేదు అంటారు. మిగిలిన పార్ట్ కొంతసేపట్లో చెప్తా. మా వారి ఫోన్ తెలియదు ఎందుకు ఏమైందో తెలియదు కానీ మార్నింగ్ నుంచి లాక్ అయితే అస్సలు ఆన్ అవ్వలా, స్విచ్ ఆఫ్ అయిపోయింది, అసలు పని చేయలా. ఈ రోజుల్లో ఫోన్ కానీ పని చేయకపోతే మనకి గుండె గుండెలో, బ్రెయిన్ బ్రెయిన్లో ఉండదు కదా. ఇంక మా ఆయన కాబట్టి కూల్గా ఉన్నాడు, నేనైతే అల్లాడిపోయేదాన్ని, అట్లా ఉంటుంది మరి మనతోటి.
ఇంకా అందుకనే వన్ ప్లస్ స్టోర్కి అయితే వచ్చాము. వన్ ప్లస్ స్టోర్కి వెళ్తే వాళ్ళు పవర్ బటన్ అయితే చేసిస్తాము, బట్ 1 అవర్ టైం అయితే పడుతుందని చెప్పారు. సరేలే అని చెప్పి ఇంక ఇచ్చేసి మాకు వేరే పని ఉందని చెప్పాం కదా, ఆ పని చేసుకొని వచ్చేలోపు ఇక్కడ ఇది కూడా అయిపోద్ది కదా అని చెప్పేసి అయితే మేము స్టార్ట్ అయితే వెళ్తున్నాం. ఒక చిన్న పని ఉంటే వెళ్తున్నాం అన్నమాట అక్కడికి. ఇంకా కొన్ని సర్ప్రైజెస్, కొన్ని విషయాలు కూడా జరుగుతున్నాయి ఈరోజు. అవేంటివి అనేది ముందు ముందు వీడియోస్లో ఖచ్చితంగా మీకు తెలుస్తుంది. మేము ఇప్పుడు గోవిందరాజ స్వామి గుడి మీద నుంచి వెళ్తున్నాము. ఫుల్ రద్దీ ఉండిద్ది అసలు ఇక్కడ. ఇంకా తిరుపతి అంటే తెలిసిందే కదా, ఈ పెద్ద గోపురం మాత్రం భలే ఉండిద్ది అసలు. మేము గుడికి, ఈ గోవిందరాజ స్వామి గుడికి వెళ్ళి కూడా చాలా నెలలు అయిపోయింది. కుదిరితే వెళ్ళాలి, కుదరట్లేదు. చూడాలి ఇంకా ఎప్పుడు కుదిరిద్దో. ఈ బారుకి బొమ్మలు ఇవన్నీ అసలు భలే ఉంటాయి కదా. సో ఇంకా అక్కడికి వెళ్ళినప్పుడు మాత్రం అంటే మీరు కూడా చూస్తారు కదా అని చెప్పేసి అయితే నేను వీడియో షూట్ చేస్తాను. మామూలుగా అయితే అవసరం లేదు, చెప్పాను కదా ఒక పని మీద అయితే ఒక చోటుకు వచ్చామని చెప్పేసి. సో ఇది ఒక కన్సల్టెన్సీ. ఇది అప్పుడు నేను హిల్ సైడ్ ఏమైనా హోమ్ స్టేది, ఒక రూమ్ స్టేది వీడియో షూట్ చేసా గుర్తుందా, వాళ్ళదే అన్నమాట ఇది కూడా. సో వాళ్ళు పిలిచారు ఇక్కడ వీడియో షూట్ చేయండి కన్సల్టెన్సీది అని చెప్పేసి, దానికోసమనే వచ్చాను. అండ్ బాగుంది వీళ్ళ కన్సల్టెన్సీ కూడా. హోమ్ స్టే కూడా బాగా ఫుల్ కాల్స్ క్వేరీస్ వస్తున్నాయంట. నాకు కూడా కామెంట్స్ ఉపయోగపడే పెట్టండి, మిడిల్ క్లాస్ వాళ్ళే పెట్టండి అని చెప్పి అయితే పెట్టారు. ఈ నేను మిడిల్ క్లాసేనండి, నాకు కూడా తెలుసు. సో అది ఓవర్ బడ్జెట్ కాదు, నార్మల్ బడ్జెట్వే పెట్టా. సో ఇంక అక్కడ పని అయిపోయిన తర్వాత రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. సో ఇక్కడైతే ఇంకా బారికి పెద్ద పెద్ద గజమాలలు ఉన్నాయి. ఇంకా గజమాలన్నీ వీడియోలు తీసుకున్నా. ఇంకా కరెక్ట్గా మేము ఇందాక ఫోన్ ఇచ్చాం కదా, అక్కడికైతే వచ్చేసాము. ఇంకా అక్కడికి వచ్చినాక మా వారు ఇంకా అవి ఇప్పుడు పడుకున్నాడు కదా, నువ్వు ఆటోలో వెళ్ళిపో అని చెప్పి ర్యాపిడో బుక్ చేసేస్తే మేము ఇంకా ర్యాపిడోలోనైతే వచ్చేసాము. నేనే బుక్ చేసుకున్నా, మర్చిపోయా. ఇంకా మీషో నుంచి నేను వచ్చిన రాగానే ఈ స్లిప్పర్స్ అయితే వచ్చాయి. యాక్చువల్లీ నేను గోల్డ్ కలర్ పెట్టా, బట్ ఈ కలర్ వచ్చాయి. It's okay, no problem. But look అయితే బాగుంది. మరి నేను లింక్ ఇస్తే ఆ కలర్ వచ్చిద్దో ఈ కలర్ వచ్చిద్దో తెలీదు. ఇంకా హవి పడుకొని ఉన్నాడు. ఇంకా కొన్ని వీడియోస్ ఉంటే ఎడిట్ చేసుకొని నేను కూడా అన్నం తినేస్తున్నా. సో నా ఫేస్ అయితే ఈ మధ్య భలే ఉంటుంది అక్క అని చెప్పి అయితే పెడతా ఉన్నారు.
హవి గారు లేసారు ఇప్పుడే. హవి తల్లి నిద్రలేసింది, ఎత్తుకోవాలా నిన్ను? సరే వస్తున్నా నాగు.
రోజు మా హవికి భుజం సేవే సరిపోయిద్ది. దాని తర్వాత ఈవినింగ్ కొన్ని పనులుంటే కంప్లీట్ చేసుకున్నా. సరే కానీ మాటల్లో పడిపోయి మా అత్తయ్య గురించి చెప్పలేదు కదా. సో ఇంకా తగ్గలేదా, ఎందుకు తగ్గలేదు, డాక్టర్ ఏమన్నారు, డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళండి, హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని ఏది పొద్దున అడుగుతారు, మధ్యాహ్నం అడుగుతారు, సాయంత్రం అడుగుతారు. డాక్టర్ ఏమో 3 రోజుల కోర్సు అని చెప్పారు. నాకేమో అత్తయ్య మీకే ఉన్నాడు అత్తయ్య మనోడు, ఎందుకు అత్తయ్య మమ్మల్ని అడుగుతారు, 3 రోజుల కోర్సు అవ్వనివ్వండి అత్తయ్య అంటే, ఆహా ఏమైంది ఏమైంది ఎందుకు తగ్గలేదు, పూట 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 పూట. దాని తర్వాత మా డాడీ నైట్ ఫోన్ చేస్తాడు, ఇంకా తగ్గలేదా, ఇంకా తగ్గలేదా, ఇంకా తగ్గలేదా అని. అబ్బా ఏమో కానీ గ్రాండ్ పేరెంట్స్ వీళ్ళ ప్రేమతోటి మమ్మల్ని ఇది చేసేస్తున్నారు పూట పూట ఫోన్లు చేసి అడిగి. కానీ పిల్లోడు మాత్రం బాగా తగ్గిపోయాడు, కొంచెం వెయిట్ వస్తే ఇంతే ఇంకా. సో ఇది మాత్రం మంచిగా తాగుతాడు అసలు పాపం ఏమనకుండా. సో ఇంకా నేనైతే పనులు స్టార్ట్ చేసుకున్నా. సో నేను బ్లెండర్ వీడియో చేశాను కదా, షార్ట్ చూసారా? చాలామంది లింక్ కూడా అడిగారు, బట్ అది చాలా బాగుంది. ఇంకా వీడియోస్ అన్నీ ఎడిట్ చేసుకొని అప్లోడ్ చేసుకొని కొంతమందితో మాట్లాడుకుంటా నేనైతే పనులు చేసుకున్నా. ఇప్పుడిప్పుడే మనకి యూట్యూబ్లో అంటే ఇట్లా నాలాగా కంటెంట్ క్రియేట్ చేసే వాళ్ళు కూడా ఫ్యామిలీ లాగా అవుతున్నారు. వాళ్ళ నాకు సజెషన్స్ ఇవ్వడము, నేను వాళ్ళకు కొన్ని సజెషన్స్ ఇవ్వడము, నాతో మాట్లాడడం, అదంతా నాకు భలే అనిపిస్తుంది. ఎక్కడెక్కడో ఎప్పుడెప్పుడో ఫోనుల్లో చూసేవాళ్ళం కదా, ఇప్పుడు నా లైఫ్లో కూడా జరుగుతుందంటే మామూలు విషయం కాదు. సరే కానీ ఇప్పుడు నేను మా అత్తయ్యని తిట్టాను అనుకుంటున్నారా లేకపోతే ఏమనుకుంటున్నారు? నాకు తెలిసి మీరు కూడా మా అత్తయ్యలాగే సపోర్ట్ చేస్తారని చెప్పి నేను మా అత్తయ్యని తప్పనను, కానీ ఇంక అట్లా అడుగుతా ఉంటే నేనైతే అన్నా, అత్తయ్య మీకే ఉన్నాడు అత్తయ్య మనవాడు, ఎందుకు అత్తయ్య అన్నిసార్లు అడుగుతారు అంటే, నేను నిద్రపోయేటప్పుడు కూడా ఆలోచిస్తూనే ఉంటా, అమ్మో హవికి ఎలా ఉంది ఏంటో అని చెప్పి రెక్కలుంటే ఎగురుకుంటూ వచ్చేసేదాన్ని. ఏంటో మరి మా అత్తయ్యకి హవి అంటే ఎందుకు అంత ఇష్టం నాకు అర్థం కాదు. అంటే కొంతమందికి చాలా ఇష్టం ఉంటుంది కదా, అట్లా మా అత్తయ్యకి చాలా అసలు అమ్మో అమితంగా. ఇంకా చెప్పాలంటే అప్పుడు తల పగిలింది కదా, తల అంటే అదే నుదురు పగిలింది కదా, ఏడు పాపితే ఒట్టు 2 గంటలు నాన్ స్టాప్. నేనైతే ఏడవలేదు కానీ అంటే హాస్పిటల్ రూమ్లోకి వెళ్ళినప్పుడు దీని మీద గమ్మేసేటప్పుడు అల్లాడిపోతుంటే అప్పుడు మాత్రం ఏడుపు వచ్చింది. ఇంక నేను అసలు ఏడవాలా. ఈ చెప్పులు తీసుకొని చూడండి, పెద్ద మనిషి వేసుకు తిరుగుతున్నాడు అట్లుందన్నమాట. మీ ఇంట్లో కూడా ఇంతేనా? మీ అమ్మమ్మలు నానమ్మలు ఇలాగే మేము ప్యాంపర్ చేసి పిల్లల్ని మనకు ఫోన్లు చేసి ఆ పోటు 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 అడుగుతారా? అడుగుతారో లేదో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్లు చేస్తే ఏమవుతుంది చెప్పండి, అంతమంది వీడియోలు చూస్తారు, 20-30 లైకులు కూడా రావట్లా, కనీసం 50-100 లైకులైనా కొట్టచ్చు కదా, ఫ్రీనే కదా. సో ఇంకా దాని తర్వాత ఇక్కడైతే ఇంకా హవికి అన్నం ఒక పక్కన అన్నం పెట్టేసా, హవికి పప్పు అన్నం వండా, మధ్యాహ్నం అన్నమే తినలేదు పాపం పిల్లోడు. ఇంకో పక్కన వేడి నీళ్ళు పెట్టేసి షింక్లో అంట్లు తోముదామని చెప్పి ఇక్కడ ఉన్న అంట్లన్నీ అయితే సర్దేస్తున్నా. ఇంకా బ్లెండరు మినీ చాపర్ అవి కూడా సర్దేయాలి. యాక్చువల్లీ ఈరోజు మార్నింగ్ నేను కోడిగుడ్లు కూర వండేటప్పుడు మినీ చాపరే యూజ్ చేసా. జస్ట్ నాకు 10 సెకండ్స్లో ఒక 10 ఉల్లిపాయలు కట్టింగ్ అయిపోయింది, భలే ఫాస్ట్గా అయిపోయింది. కూర కూడా చిన్న ముక్కలు కదా, తొందరగా అయిపోయింది. ఇంకా సూపర్ స్పాంజ్తో అయితే మొత్తం క్లీన్ చేస్తున్నా. మా చిన్నత్త కాల్ చేసి అడుగుతారు, నిజంగా సూపర్ స్పాంజ్ పనిచేస్తుందా అమ్మ అని చెప్పి. నిజంగానే పనిచేస్తుంది అత్తయ్య, చిన్న అత్తయ్య అని చెప్పాను నేను.
అలా ఉంటుందన్నమాట ఈ పెద్దలతోటి. ఇంక మొత్తము అంతా క్లీన్ చేసేసుకొని షింక్లో అంట్లు అయితే తోముకుంటున్నా. అవికి స్నానం చేయించాలి. బట్టలు అయితే ఉతికేసాను కానీ ఆరేయలేదు, నీళ్ళు కారతేలని బాగా స్టూల్ మీద పెట్టేసి ఉంచాను. నైటే కుదురుతుంది, మార్నింగ్ అస్సలు కుదరట్లా. లేట్గా లెగడము, బ్రేక్ఫాస్ట్కి చేసుకోవడము, బాక్స్కి ప్రిపేర్ చేయడము, హవికి రెడీ చేసుకోవడం, మేము తినడం, ఇల్లు క్లీన్ చేసుకోవడం, ఈ పనులన్నీ ఉంటాయి కదా, చాలా కష్టమైపోతుంది. నేను గబగబ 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 చేసుకుంటాను, కానీ తలనొప్పి వస్తుంది నాకు. నేను చాలా మారాలి. ఇంకా నిన్న ఒక సిస్టర్, ఊర్వి సిస్టర్ కూడా అదే అన్నారు, ఫోన్ చూడకూడదు చూడకూడదు అనుకుంటాను అక్క, నేను కూడా అంతేగాని చూసేస్తానని చెప్పేసి. ఈ మధ్య నేను లిక్విడే యూజ్ చేస్తున్నాను కదా, లిక్విడే నాకు బాగా నచ్చుతుంది. మీరు లిక్విడ్ యూజ్ చేస్తారా లేదా సోప్ యూజ్ చేస్తారా చెప్పండి నాకు. నేనైతే ఒక 2 మంత్స్ నుంచి లిక్విడే యూజ్ చేస్తున్నాను, సోప్ అయితే అసలు యూజ్ చేయట్లేదు. నాకు లిక్విడ్ యూజింగే బాగుంది, చక్కగా కావాల్సినంత కలుపుకోవచ్చు, ఈజీగా కూడా ఉంది. ఇంకా లిక్విడ్స్కి సంబంధించిన డిష్ వాష్ క్లీనర్స్ ఇవి బాక్సెస్ కూడా వస్తాయి కదా, అవి కూడా తీసుకుందాం అనుకుంటున్నాను, చూడాలి ఇంకా. సో హవికి అన్నం వండేటప్పుడు లాస్ట్లో మర్చిపోయా, కొంచెం మాడింది, అందుకే కొంచెం మాడింది అనమాట. ఇంక ఇంతలోపు వాళ్ళ నాన్న వచ్చారు, నిన్న నైట్ బిర్యానీ తీసుకొచ్చారు, దానిలో చికెన్ లేదని చెప్పా కదా, అందుకే ఇంక ఇప్పుడు నా కోసం బిర్యానీ తీసుకొచ్చారు.
ఓ పాలు 10 అయిందా? ఐదు నువ్వు కూడాను ఓ అని
మనం అన్నప్పుడు అందాయన.
పాలు 10 అయిపోయిందా?
లేదు.
అవలేదా?
దోశ అయిపోయిందిగా.
అంటుందంట.
అయితే దాన్ని పడేసావు.
ఏంది?
మసాలా లేదు.
లేతే నువ్వు నాటికి ఎందుకు వేస్తున్నావు?
నీకు ఇష్టం కాదు నాన్న, అందుకని నువ్వు నీకు తినడం కోసం.
ఇంకా అన్నం తినేసిన తర్వాత ఇల్లు మొత్తం క్లీన్ చేసేసుకుని మాప్ పెట్టేసుకుంటున్నా, రేపు పొద్దున్నే అవ్వదులే అని. పైగా అవి ఇప్పుడు కిందంతా పాడు పాడు చేసాడు, ఆయిల్ అయిపోయింది. మళ్ళీ పొద్దున్నే లేచి అలా చూస్తే చిరాగ్గా ఉండిద్ది కదా అని క్లీన్ చేస్తున్నాను. అంట్లు కూడా తోమేశాను. ఇంక మాప్ పెట్టేసి బట్టలు తీసుకెళ్ళి బయట ఆరేయాలి. ఈ హవి మేమందరం పడుకుంటేనే పడుకుంటాడు, లేదంటే ఎంతసేపు అయినా ఆడుతూనే ఉంటాడు పిల్లోడు. అసలు పిల్లలు అనే వాళ్ళు తొందరగా పడుకుంటారు, మా హవి ఎందుకు పడుకోడో ఏమో అర్థం కాదు. అయినా మేము తొందరగా పడుకుందామన్నా మా ఆయన ఆఫీస్ వల్ల వర్క్ వల్ల అసలు పడుకోవడానికే అవ్వదు. అది కూడా ఒక పెద్ద రీజన్ అండి. హెల్త్ అయితే చాలా డిస్టర్బ్ అయిపోతుంది, నాకు కూడా తెలుస్తుంది, కానీ ఏం చేయలేని పరిస్థితి. ఏం చేద్దాం చెప్పండి. వీడియో నచ్చిందా?
ఏయ్.
మళ్ళీ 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 కప్పుతున్నాను.
క్యాట్ ఎట్లా అరిసిద్ది? కౌ ఎట్లా అరిసిద్ది? Cow cow. Lion lion ఎట్లా అరిసిద్ది? లయన్.
అలా అలా చిట్టి.
అమ్మ ఎట్లా అరిసిద్ది?
చెప్పు, అమ్మ ఎలా అరిసిద్ది?
అమ్మ ఎలా అరిసిద్ది?
అది కష్టంగా ఉందా చెప్పడం?
ఎలా అరిసిద్ది చెప్పు. ఏ? రకరకాలుగా అరిసిద్ది, ఎందుకు గుర్తురావట్లేదా?
ఎలా అరిసిద్ది అమ్మ నిన్ను?
అమ్మ ఎట్లా అరిసిద్ది నిన్ను? ఏ?
గుర్తెచ్చుకుంటున్నాడు, ఎన్నెన్నిసార్లు ఎట్టెట్ట అరిసిందా ఏంది అని.
చెప్పునా, అమ్మ ఎలా అరిసిద్ది?
ఎందుకు?
ఎందుకు అరిసిద్దంట?
అమ్మ అరిసిద్దిరా.
సరే, బాయ్ గాయస్, గుడ్ నైట్ అను.
బాయ్ గాయస్ గుడ్ నైట్ అని చెప్పు.
Bye guys, good night, bye bye.
Bye guys good night చెప్పు.
Bye guys, good night.
Love you all Anu.
Love you.
అమ్మా ఆ తాగేవాడు కూడా వచ్చింది.
క్లిప్పుల డబ్బా తీసురా.
అమ్మా ఒక 5 నిమిషాలు.
ఎక్కడుందమ్మా?
నీ ఎదురుకొచ్చిద్దే, అదిగో క్లిప్పుల డబ్బా పక్కన, అదిగో నానా. ఏ ఇదిగోవే. నువ్వు పడుకోవా అవి, నేనేం చేస్తే అదే చేస్తావా నువ్వు? ఆనా టైం ఎంత అయింది నాన్న? పిల్లలు అనేవాళ్ళు ఈ పాటికి పడుకుంటారు నాన్న, మా వెనకాల తిరగరు. జరుగు, డోర్ తీద్దాం, జరుగు, పడతావు పా.
చెప్పులు. నువ్వు చెప్పులు, కొత్త చెప్పులు, కొత్త చెప్పులు, కొత్త చెప్పులే,
కొత్త చెప్పులు వద్దు నాకు,
పెద్ద చెప్పులు.
బ్లాక్ వేసుకుంటా, సరేనా?
ఓకే,
ఓకేనా?
ఇక్కడ పెట్టను.
కిటి ఏం చేస్తున్నావు?
ఎక్కడ పెట్టాను?
సరే నాన్న.
నువ్వు చూసుకో అమ్మా.
సరే నాన్న.
నాకు చెయ్యి నొప్పి వస్తుంది.
అయ్యో, మరి పడుకోవచ్చు కదా, నా వెనకాల ఎందుకు తిరుగుతావు నువ్వు? నాన్న ఉన్నాడు కదా.
లేదు.
లేడా? నాన్న ఇంట్లో ఉన్నాడుగా నాన్న.
రూములో ఉన్నారు వాళ్ళు.
హాల్లో ఉన్నాడా?
అక్కడున్నారు.
బెడ్రూమ్లోనా?
అక్కడున్నాడమ్మా.
సరే నాన్న. అదే పరిస్థితి. ఈ హవి నేనేం చేస్తే నాయనకి అదే చేస్తానని తిరుగుతాడు. ఇప్పుడు ఇది ఏంటో బాధగా ఉండిద్ది, వీళ్ళు పెద్ద అయిపోయినప్పుడు అయ్యో అనిపించిద్ది కదా.
అక్కడ.
కదా తల్లి?
Gun gun.
Gun done done done.
Gun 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 gun.
Bye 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 bye.
Bye bye bye.
Flying kiss you.